Telangana రాష్ట్రంలో కవులకు, కళాకారులకు, సినీ ప్రముఖులకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున అధికారికంగా ఇచ్చే అవార్డులకు గద్దర్ అవార్డ్స్ అనే పేరు పెట్టి గద్దరన్నను గౌరవించుకుందామని చెప్పి ఈ వేదిక మీద నుంచి చెప్తున్నా. ఇదే శాసనం, ఇదే జీవో అని చెప్పి నా మాటనే GO.
Hi, welcome to our channel. Nandi awards స్థానంలో గద్దర్ అవార్డ్స్ ఇస్తానని చెప్పేసి ముఖ్యమంత్రి revanth reddy గారు అన్నారు. ఆ వివరాలు ఏమిటి, ఆ గద్దర్కి గల సంబంధం ఏమిటి, తదితర వివరాలను ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్ట్ శ్రవణ్ కుమార్ గారిని అడిగి తెలుసుకుందాం. శ్రవణ్ కుమార్ గారు, నిన్న ముఖ్యమంత్రి revanth reddy గారు గద్దర్ జయంతి సభకు వెళ్ళి విగ్రహాన్ని ఆవిష్కరించిన తదనంతరం నంది అవార్డ్స్ స్థానంలో గద్దర్ అవార్డ్స్ ఇస్తానని చెప్పేసి మాట్లాడాడు. ఆ సందర్భంగా నా మాటే జీవో, నా మాటే శాసనం అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ విధంగా మాట్లాడవచ్చా? దీన్ని ఏ రకంగా చూస్తారు?
మనకు వేణుగోపాల్ గారు, మనకు ఊర్లలో ఒక సామెత ఉంటుంది, కోడలకు సుద్దులు నేర్పిన అత్త గట్లమ్మడి తిరిగినట్టుగా. revanth reddy గారు ఏం చేస్తున్నారంటే, గత కాలంలో గత పీరియడ్ ముఖ్యమంత్రి కేసీఆర్ మీద చాలా రకమైన ఆరోపణలు చేస్తూ అహంకారాన్ని, దొరల పాలన అని చెబుతూనే ఆ ప్రాపగండం చేయడంతో దానివల్లనే కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడం కూడా జరిగింది. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చిన revanth reddy గారు అంతకన్నా ఎక్కువ చేస్తున్నాడంటే అవుననే సమాధానం చెప్పొచ్చు. ఎందుకంటే నా మాటే శాసనం, నా మాటే జీవో, ఏమిటి ఈ డైలాగు, అహంకారం ఎందుకో అనేది ఇప్పుడు సర్వత్రా వినిపిస్తున్నటువంటి విమర్శ. అది ఆయన మాట శాసనం ఎట్లా అవుతుంది? క్యాబినెట్ నిర్ణయించాలి, గవర్నర్ గారి సంతకం కావాలి, అప్పుడు కదా జీవో అయ్యేది. ఈయన మాట ఇస్తే నిలబెట్టుకుంటాడా? ఎన్ని నిలబెట్టుకున్నాడు? క్రెడిబిలిటీ విషయంలో చూస్తే కాంగ్రెస్ పార్టీకి కానీ రేవంత్ రెడ్డికి కానీ ఏమన్నా గతంలో తాలూకు ఉన్నాయా? ఏమీ లేదు. క్రెడిబిలిటీ ఉన్నటువంటి నాయకుడు కాదు, సచ్చరిత్ర ఉన్నటువంటి లీడరు అంతకన్నా కాదు. ఒక క్యాబినెట్ని అవమానిస్తూ, క్యాబినెట్ ప్రొసీజర్ని తొంగలో తొక్కుతూ నా మాటే శాసనం ఒక సినిమా డైలాగ్ చెప్పడం అనేది నిజంగా ఇది అహంకారమే కాదు. ఈ రెడ్డి దొర మనం గతంలో మనం చూసాం, ఆ విష్ణురు దొర మళ్ళీ పుట్టాడా అనిపిస్తుంది ఇవన్నీ చూస్తుంటే. నా మాటే శాసనం ఏంటి, నా కోటకు రాజకోటకు మహారాణా మహారాజా, ఇలాంటి ధోరణి ఖచ్చితంగా ప్రజలు హర్షించరు. మొదటి నుంచి చాలా సందర్భంలో చెప్తూనే ఉన్నాను, ప్రజాస్వామ్యాన్ని ప్రజల అభిప్రాయానికి అభిమతానికి విరుద్ధంగా ఉంటే కేసీఆర్నే క్షమించలేదు, revanth reddy ఎంత.
ఈ విషయాన్ని, నిజాన్ని భ్రమల్లో ఉండి నిజాన్ని, విషయాన్ని గ్రహించకుండా ప్రవర్తిస్తే ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో ప్రజలు బుద్ధి చెప్తారు, తగిన గుణపాఠం చెప్తారు. అయితే ఇష్యూ ఏంటంటే ఇక్కడ నంది అవార్డు ప్లేస్లో గద్దర్ అవార్డు ఇస్తారట. ఎంత అసంబద్ధంగా ఉంది అంటే ఈ నిర్ణయం నిజంగా కూడా యావత్ Telangana సమాజం తిరగబడాల్సిన ఉద్యమం చేయాల్సిన అవసరం. ఎందుకంటే ఈ ప్రభుత్వం కానీ ఈ revanth reddy నిర్ణయాలు కూడా ఆ విధంగానే ఉన్నాయి. మళ్ళీ ఉద్యమ బాట పడుతూనే ఉన్నాయి యూనివర్సిటీలు. ఒకసారి ఆయా Jayashankar professor university, Osmania university, Kakatiya యూనివర్సిటీలు మళ్ళీ అన్ని డిపార్ట్మెంట్ మళ్ళీ పోరుబాట పడుతున్నాయి. నిరసన కార్యక్రమాలు కాదు, ఇక్కడ పోరుబాట పడుతున్నాయి. అంటే ఉద్యమం తీవ్రయిస్తున్నాయి. ఇటు ఒకవైపు ఆటోలు, ఇటు ఆర్టీసీ సిబ్బంది, ప్రజలు, రేపు మాపు కరెంటు ఉచిత ఉద్యోగం వినియోగదారులు, గృహిణులు రోడెక్కడం కాదు, కొంగు నడుంగు చుట్టి చాప చీపిరి చేత పట్టుకొని బయలుదేరేటువంటి రోజులు కూడా రాబోతున్నాయంటే అవుననే సమాధానం వస్తుంటుంది మనకు. ఇక్కడ ఏంది, నిన్న వెళ్ళింది గద్దర్ ఉద్యమకారుడు, ఆయన జయంతి. చాలా గర్వంగా కేసీఆర్ గారు కూడా ప్రోటోకాల్ ప్రకారం ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రతినిధిగా ఆయనకి నివాళులు అర్పించిన సంగతి మనందరూ తెలిసిందే. దాన్ని కూడా చాలామంది విమర్శించిన వాళ్ళు కొందరు బాధపడ్డారు ఉన్నారు.
అదేవిధంగా
ఏ గద్దరు పాట వల్లనో ఏ గద్దరు వల్లనో అమరులైనటువంటి పోలీస్ సిబ్బంది ఎంతోమంది ఉన్నారు. ఉద్యమ పట్టిన అసలే ఆ పోరుబాట పట్టినటువంటి అన్నల విషయం వేరు, ఆ విమర్శ వేరు. కానీ ఏ పోలీసులు అయితే అతను వెతుకుతూ అతని వల్ల ఇబ్బంది పడేటువంటి పోలీసులు ఏ తుపాకీ అయితే గద్దరు కానీ గద్దరు ఆ భావజాలానికి ఎక్కువ పెట్టిన కళ్ళు ఈరోజు ఆయనకు నివాళులు అర్పించాయి. కానీ ఆనాటి పరిస్థితులు వేరు, ఈనాటి పరిస్థితులు వేరు. అంత గొప్పగా అంటే భిన్న కాంట్రాస్ట్ అభిమతం పోలీసులకు మనసులో ఉన్నా కూడా ఒక ప్రభుత్వ నిర్ణయాన్ని గౌరవించి గద్దర్ గారికి మహానివాళులు అర్పించారు. అందరూ కూడా జయజయలు పలికారు. దానికి గద్దర్కి మంచి నిర్ణయం, మంచి గౌరవం ఇవ్వడంలో కేసీఆర్ గారు ఎప్పుడూ కూడా వెనకాడలేదు, Telangana సమాజం కూడా ఇవ్వలేదు. అనూహ్యంగా గద్దర్ గారు తన అభిప్రాయాన్ని మార్చుకొని ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తూ తన నిర్ణయాన్ని మార్చుకోవడం కానీ, నాస్తికత్వం నుంచి ఆస్తికత్వం రావడం కానీ, ఎన్ని జరిగినా కూడా ప్రజలు హర్షించారు. గద్దర్ని మన ఇంటి పెదనాయన పెద్దన్నగా చూసుకున్నారు. అతను గౌరవించడంలో ఎక్కడా పొరపాటు లేదు, పొరపాటు చేయకూడదు. కానీ సహేతుకం కాదు సినిమా ఇండస్ట్రీలో ఆ గద్దర్ అవార్డు. సినిమా ఇండస్ట్రీకి గద్దర్కి ఏం సంబంధం? తాను ఏదో 4 పాటలు రాయించు, 2 సినిమాలు నటించుండొచ్చు. కానీ సినిమా ఇండస్ట్రీ ఆయన భుజాలు వేసుకొని భుజం మీద పెట్టుకొని సినిమా ఇండస్ట్రీని ముందుకు తీసుకొచ్చినటువంటి త్యాగశీలు ఏం కాదు ఆయన.
అవును.
సినిమా ఇండస్ట్రీలో తాను ఒక భాగం అయ్యిండు, తాను 4 పాటలు రాశాడు, సినిమా ఇండస్ట్రీ ద్వారా 4 రూపాయలు సంపాదించుకున్నాడు. ఈయన పాట వల్ల సినిమా ఇండస్ట్రీ 4 రూపాయలు సంపాదించుకుండొచ్చు.
కానీ ఆయన పేరు మీద ఓ Telangana భావజాలానికి ఒక చిత్రం అవార్డు ఇచ్చుకోవచ్చు, తప్పేం లేదు. నంది అవార్డు ప్లేస్లో గద్దర్ అవార్డు ఏంటి? ఇవ్వడానికి ఎన్నో ఉన్నాయి. ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు, చిత్రపురి కాలనీ కోట్లాని కోట్ల రూపాయలు త్యాగం చేసిన మహనీయుడు ఆయన ప్రభాకర్ రెడ్డి గారు.
అవును. అవును.
ఆనాడు Telangana ఆ పేరు చెప్పుకుంటూనే అవకాశాలు రాని రోజు Telangana ప్రతినిధిగా ఆయన నిలబడ్డాడు ప్రభాకర్ రెడ్డి గారు. ఓ కాంతారావు గారు, కత్తి కాంతారావు అని వ్యవహారిక చెప్తుంటాం.
అవును. అవును. అవును.
ఇట్లా చాలామంది త్యాగనిధులు ఉన్నారు, చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు. ఆ చిత్రసీమకు తన యావత్ ఆస్తిని, ప్లేస్ని కార్మికుల సంక్షేమానికి ఇచ్చారు. అలాంటి వ్యక్తికి వదిలేసి ఒక గద్దర్కి ఇవ్వడం అనేది గద్దర్ను తక్కువ చేయడం కాదు, ప్రభాకరుడిని తక్కువ చేయడం. నీ బుర్రకు తట్టిన ఆలోచనలు నీకు లేకపోయినా ఒక కమిటీ వేస్తే వాళ్ళు ఇస్తారు సిఫారసు.
అవును.
అవగాహన రాహిత్యం, అనాలోచిత చర్యల వల్ల ఇట్లాంటి తప్పుడు నిర్ణయాలు, దానికి మళ్ళా నా మాటే శాసనం, నా మాటే జీవో ఎంత ఆశాస్పదంగా ఉందంటే ఆయన లేవిడితనాన్ని, ఆయన అజ్ఞానాన్ని, రాజకీయ అనుభవరాహిత్యాన్ని సూచిస్తుంది. ఇస్తే ఒక గోల్కొండ అవార్డ్స్ ఇవ్వండి, నంది అవార్డ్స్ ప్లేస్న కాకతీయ తోరణ అవార్డ్స్ ఇవ్వండి.
అవును.
Telangana చిహ్నాలు చాలా ఉన్నాయి. లేదు ఒక కొమరం భీం అవార్డు ఇవ్వండి గిరిజన చైతన్య చిత్రాలకు, తప్పేం లేదు. గద్దర్ అవార్డు కూడా ఇవ్వచ్చు, తప్పేం లేదు. కానీ ఒక భావజాలానికో, Telangana ఉద్యమానికో, ఉద్యమ భావజాలానికో తీసిన ఒక ప్రత్యేకమైన చిత్రానికి ఒక ప్రత్యేక అవార్డు ఇవ్వచ్చు. కానీ ప్రతిష్టాత్మక ఒక సింబాలికల్గా నంది అవార్డు ప్లేస్లో గద్దర్ అవార్డు అనేది అనాలోచిత చర్య, అజ్ఞానపు చర్యగా నేను భావిస్తాను.
ధన్యవాదాలు శ్రవణ్ కుమార్ గారు.
Thank you.